హాయ్ అండి, welcome to D S gardens. నేను మీ దాట్ల సరస్వతీదేవి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, మన ఓపెన్ కిచెన్ దగ్గర ఈరోజు డబుల్ ధమాకా మీకు రెండు వంటలు చూపిస్తాను. అవి ఏంటో ఎలా చేస్తున్నానో మీరు వీడియోలో చూసేయండి, ఓకేనా? ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం, వాచ్ చేయండి.
ముందుగా మనం పొట్లకాయ నువ్వుగుండ కూర చేసుకుందాం. అలాగే మొన్న గార్డెన్లో చూపించాను కదా పొట్లకాయలు, పొట్లకాయ కోసి తెచ్చాను ఒక పెద్ద పొట్లకాయని. ఇప్పుడు నేను చక్కగా పీలర్తో తొక్క తీసేసి లోపల పిక్కలు కూడా తీసి కడిగి శుభ్రంగా ముందు కడిగేసి తర్వాత ముక్కలు కోసి పక్కన పెట్టుకున్నాను. అలాగే నువ్వుల పప్పు కొంచెం వేయించి నాలుగు ఎండుమిర్చి వేయించి కొంచెం ఒక చెంచా ధనియాలు వేయించి విడివిడిగా వేయించుకోవాలి. వేయించి గుండ కొట్టి దీనికి కూరకు సరిపడగా మాట ముందు గుండా చేసి పక్కన ఉంచు ఉంచుకున్నాను అనమాట ఇలాగా. తర్వాత ఈ తరిగిన ముక్కల్లో కరివేపాకు వేసి ఉంచాను. నేను ఈ నువ్వుల పప్పు గుండ ఎలా చేస్తానో ఇంకో వీడియోలో చూస్తానండి. ఇందులో అయితే నేను ఎండుమిర్చి వేయట్లేదు తాలింపులో. ముందుగా ఒక గిన్నె పెట్టుకుందాం. ఆ గిన్నెలో సరిపడంత ఆయిల్ వేసుకొని చూడండి, నేను ఆనియన్ పేస్ట్ వేస్తున్నాను చిన్న చెంచాతో హాఫ్ స్పూన్ మాట. ఎందుకంటే ఇందులో ఈ ఉల్లి అంటాము మేము దీన్ని, ఆనియన్ పేస్ట్ని. ఈ ఉల్లిని పెద్దగా ఎవరు వేయరు అనుకుంటాను, దీనికి బదులు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవచ్చు, కానీ నేను వేస్తున్నాను కావాలనే. తర్వాత తాలింపులో కరివేపాకు వేసి తర్వాత ఇది వేసి కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం కారం వేసి కలిపేసి మూత పెట్టి సగ్గనివ్వాలి. ఏ కాయగూర చేసుకున్నా కూడా, కాయగూర అయినా చికెన్ అయినా మటన్ అయినా ఏదైనా మనం తాలింపు వేసి ముక్కలు వేసినప్పుడు ఉప్పు మాత్రం ఎక్కువ వేయకూడదు, ఆ ముక్కలకు సరిపడగా వేసుకోవాలన్నమాట. మనకి లాస్ట్లో వాటర్ వేసిన తర్వాత తగినంత ఉప్పు వేసుకోవాలి. ఎందుకంటే మనం చేయబోయే కూరకి ఆ ముక్కలకి ముందే ఎక్కువ వేసేస్తే ముక్కలకు పట్టేస్తుంది. అందుకని నేనైతే ఇలా చేస్తాను. మీ ఎవరికైనా తెలియకపోతే మీరు కూడా ఇలా వేసుకోండి. స్టార్టింగ్లో కొంచెం వేసి లాస్ట్లో సరిపడగా వేసుకోండి సాల్టు, కారం, పసుపు. ఇలా కారం గుండ వేసాను. తాలింపులో ఎండుమిర్చి ఎందుకు వేయలేదంటే నేను కారం గుండ వేసాను. అలాగే ఆనియన్ పేస్ట్లో కొంచెం కారం ఉంది, అలాగే నూలుపప్పు గుండలో కూడా కారం ఉంది, అందుకని తాలింపులో ఎండుమిర్చి వేయలేదు. మీకు ఎవరికైనా కావాలంటే వేసుకోవచ్చు. చూసారుగా, ఇలా సగ్గిన తర్వాత కొంచెం ముక్క ములిగేంత, మరీ ఎక్కువ వేయకూడదు, ముక్క ములిగేంత వాటర్ వేసుకొని సిమ్లో పెట్టుకొని మూత పెట్టి ఉంచాలి. ఉంచిన తర్వాత బాగా ముక్క బాగా ఉడికి ఆ వాటర్ అంతా మొత్తం అంతా అయిపోద్ది. అయిపోయిన తర్వాత అప్పుడు తీసి అప్పుడు మనం పొడి చేసుకున్న నువ్వుల పప్పు గుండని వేయాలన్నమాట. మీకు చూపిస్తాను మళ్ళీ, సిమ్లో పెట్టి మూత పెడుతున్నాను.
ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇలాగా ఇంకా ఆరిపోవాలి, ఇంకా తడి ఆరిపోవాలి, బాగా తడి ఆరిపోవాలి. తడి బాగా ఆరిపోయి కొంచెం నూనె వస్తుంది చూస్తున్నారా. ఇలా నూనె బయటకు తేలిన తర్వాత కొంచెం అటు ఇటు ఇలా కలిపేసుకొని అప్పుడు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఈ నువ్వుల గుండ వేసేసుకోవడమే. వేసేసుకొని తడి లేకుండా అయ్యిందాక సగ్గనిచ్చి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని లాస్ట్లో అప్పుడు తగినంత ఉప్పు వేసుకొని దింపేసుకోవటమే. చాలా ఈజీ, చాలా హెల్దీ, తొందరగా అయిపోయింది. నేను ఇప్పుడు చేసే కూరలు రెండు తొందరగా అయిపోతాయి. ఈ కూర తొందరగా అయిపోద్ది. ఇంకో కూర కూడా తక్కువ సరుకులతో కమ్మనైన కూరలు అన్నమాట. ఇంకో కూర చేస్తున్నాను కదా, అది కొంచెం టైం పడుతుంది, కానీ ఇది మాత్రం తొందరగా అయిపోద్ది. ఎక్కువ ఏమీ పట్టవు, సింపుల్గా అయిపోతాయి, తొందరగా అయిపోతాయి, టేస్టీగా ఉంటాయి, హెల్దీ కూడా. మీరు కూడా ఇలా ప్రయత్నించండి. రెడీ అయిపోయింది పొట్లకాయ నువ్వుల పిండి కూర. టేస్ట్ చూశాను, చాలా బాగుంది.
ఇది మన ఓపెన్ కిచెన్, గార్డెన్ కిచెన్ అని అని కూడా అనొచ్చు. నేను గార్డెన్లో ఇలా సెట్ చేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఒక గట్టుని, దాని మీద స్టవ్, ఇందులో వంట సామాన్లు అన్నీ ఉంటాయి. ఇక్కడ గాలి వెలుతురు ఎండ అది రాకుండా ఇలా కట్టించారు పరదాలు. ఈ వారానికి ఒకసారి సర్పగుండ వేసి కడుక్కోవడమే. ఇక్కడే మన వంట కార్యక్రమాలు. అలాగే కిందని మ్యాట్లు దొరుకుతున్నాయి కదా, ఇప్పుడు స్టవ్ దగ్గర అందరూ వేసుకుంటున్నారు. అది మనం లోపల వంటగదిలో వేసుకోవచ్చు, ఇది బయట గార్డెన్లో కదా, అందుకని చెప్పి నేను మడత మంచాలు ఎంతమందికి తెలుసు, మడత మంచం క్లాతులు ఉంటాయి కదా, అది తెప్పించుకొని అది నేను డబుల్ ఫోల్డ్ వేసి ఇలా పెట్టుకున్నాను. అది కూడా డిజైన్తో అందంగా బాగుంది కదా, అది ఒక మ్యాట్ లాగే ఉంది. ఇది మాట మన ఓపెన్ కిచెన్. చూసారుగా, ఒక రకం వంటకం అయింది. ఇంకా రెండో రకం వంటకం ఏంటనేది మీకు చూపిస్తాను, చూసేయండి.
ఇక రెండో కూరకి కావాల్సింది నువ్వుల పప్పు. చూస్తున్నారా, ఈ కప్పుతో అయితే నాకు సరిపోతుంది, మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఈ కప్పుతో నువ్వుల పప్పు కొలుచుకొని శుభ్రంగా కడిగేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంతకుముందు తెలియక రాత్రి నానబెట్టి ఉదయం కడిగి రుబ్బి చేసేదాన్ని. ఇప్పుడు ఇలా కాకుండా వెంట వెంటనే శుభ్రంగా కడిగేసుకొని రుబ్బేస్తే మెత్తగా నలిగిపోతుంది. ఇది నువ్వుల పప్పు పాటోలి అంటాం అన్నమాట మేము.
నువ్వుల పప్పు పాటోలి. ఈ పప్పుని శుభ్రంగా కడిగేసి ఇలాగ మెత్తగా పేస్ట్ లాగా రుబ్బేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకొని రుబ్బేసుకోవాలన్నమాట. ఇందులో ఎండుమిర్చి కూడా వేసి రుబ్బేదాన్ని ఇంతకుముందు, కానీ కలర్ మారిపోతుంది అందుకని వేయలేదు. ఇలా రుబ్బిన పేస్ట్ని చూస్తున్నారు కదా, ఇగో ఇలా రుబ్బాలి ఈ మాత్రం. తర్వాత తాలింపులో ఉల్లిపాయ ముక్కలు, ఎండుమిర్చి, కరివేపాకు, అంతే. చాలా తక్కువ ఐటమ్స్, చాలా సింపుల్గా అయిపోద్ది. కాకపోతే వేగినప్పుడు కొంచెం టైం పడుతుంది అన్నమాట. ఇప్పుడు గిన్నె పెట్టి ఆయిల్ వేసి తాలింపులో ముందుగా ఉల్లిపాయ ముక్కలు వేగి అది మరిగిందో లేదో అని ఒక ముక్క వేసి చూశాను. ఇలా ముందుగా ఉల్లిపాయ ముక్కలు వేసేసి కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కల్ని బాగా ఏగి ఏగనిచ్చుకోవాలి. ఎందుకంటే మనం ఆ రుబ్బిన పేస్ట్ వేసాక ఉల్లిపాయ ముక్కలు అయితే ఏగవు. ఇగో ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ముందుగా కడిగి రుబ్బి పెట్టుకున్న ఆ నువ్వుల పప్పు ముద్దని వేయాలన్నమాట. వేసిన తర్వాత కొంచెం ఆ ముద్ద వేసాక పసుపు వేయకూడదు, గుర్తుంచుకోండి. ముందే ఈ ఆయిల్లోనే కొంచెం చూసారు కదా, చిటికెడు పసుపు వేసాను. కొంచెం పసుపు కూడా ఎవరు వేయరు, నేను వేస్తాను కలర్ బాగుంటుందని. ఇది పాటోలి కాబట్టి పసుపు పెద్ద ఎక్కువ వేయరు ఎవరుని, కలర్ బాగుంటుందని నేను చిన్న కొంచెం వేసాను లైట్గా ఇంత పిసర. తర్వాత ఇలా అయిన తర్వాత ఇప్పుడు మనం రుబ్బు పెట్టుకున్న ముద్దని వేసేసుకోవాలన్నమాట. చక్కగా వేసుకొని అటు ఇటు కలుపుకోవాలి. ఇంకో వేసేసాను, చూస్తున్నారు కదా. ఇప్పుడు దీన్ని బాగా కలుపుతూ ఉండాలి, అడుగు పట్టకుండా కలుపుతూ ఉండాలన్నమాట. కొంచెం ఇది వేగడానికి అయితే కొంచెం టైం పడుతుంది. పూర్వం అయితే మనం నువ్వులు కడుక్కొని దంచుకొని ఆడించుకొని, ఇప్పుడు వేస్తున్నాం చూడండి ఉప్పు, ఆడించుకునే వాళ్ళం కదా. పప్పు కడుక్కునే పప్పు కాబట్టి ఆ పప్పు రుబ్బినప్పుడే ఆయిల్ చిమ్మినంత ఉండేది, ఆయిల్ ఉండేది. ఇప్పుడు ఈ కొన్నది కొన్న పప్పులో పెద్దగా ఆయిల్ ఉండదు, అందుకనే నేను కొంచెం ఆయిల్ వేసాను ఎక్కువ. ఎక్కువ అంటే మరీ ఎక్కువ కాదు, ఒక ఆరు స్పూన్లు వేసాను ఈ కూరకి. ఇప్పుడు మళ్ళీ ఇంకొంచెం కారం వేస్తున్నాను. పసుపు ముందు ఆయిల్లో వేసాను కదా, పసుపు మాత్రం ఆయిల్లో వేసుకోవాలి, తాలింపు వేసినప్పుడు వేసుకోవాలి. ఈ ముద్దలో వేసామంటే పసుపు వాసన లాస్ట్ వరకు ఉండిపోతుంది అన్నమాట. అందుకని మనం తాలింపు వేసినప్పుడే చిటికెడు పసుపు వేసుకోవాలి, చిన్న పిసర. ఈ ముద్ద వేసాక ఉప్పు కారం వేసుకోవాలి. ఇది కొంచెం వేగింది చూస్తారు కదా, ఇది ఇంకా వేగాలి. ఈ కూర ఏంటంటే మనం సమ్మర్లో కూడా మేము చేస్తూ ఉంటాము. సమ్మర్లో చేసినప్పుడు సమ్మర్లో చేసినప్పుడు తొందరగా పాడైపోతుంది, అందుకని ఎర్రగా వేపుకుంటాం అన్నమాట. ఇప్పుడు మామూలుగా చేస్తున్నాం కాబట్టి ఇది కొంచెం మరీ అంత ఎర్రగా ఏగిపోకుండా కొంచెం ముందే దింపేసుకోవచ్చు. ఇప్పుడు పర్వాలేదు, ఇప్పుడు ఈ క్లైమేట్కి పాడవదు కాబట్టి కొంచెం వేగాక దింపేసుకోవచ్చు. అదే సమ్మర్లో అయితే ఇంకా దీనికన్నా ఇంకా ఎర్రగా వేపాలి. ఇగో రెడీ అయిపోయింది.
చూసారు కదా, ఇది దీని పేరు నువ్వుల పప్పు పాటోళి. చాలా తక్కువ ఐటమ్స్, చాలా చాలా సులువుగా, చాలా రుచిగా, చాలా మంచి ఆరోగ్యానికి మంచిది, చాలా హెల్దీ అయిన రెండు కూరలు మీకు చూపించాను ఈరోజు. ఈ కూరలు ఎలా ఉన్నాయో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి.
చూసారు కదా, ఓపెన్ కిచెన్ చాలా రోజుల నుంచి చూపించమని అడుగుతున్నారు, నాకు వీలవక చూపించలేదు. మన వంటలు ఎలా ఉన్నాయి, నేను చేసిన రెసిపీస్ ఎలా ఉన్నాయి, చెప్పిన విధానం కానీ చేసిన విధానం కానీ ఆ వంటలు కానీ మీ ఎవరికైనా నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వంటలు ఎలా ఉన్నాయో కామెంట్స్లో తెలియచేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. నేను రెగ్యులర్గా వంటలు పెట్టలేను కానీ అప్పుడప్పుడు ఇలా పెడతా ఉంటాను. ఓకేనా? ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఉంటానండి. బాయ్. నేను మీ దాట్ల సరస్వతీదేవి.